శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు 15వ అధ్యాయము, గ్రంథ సమాప్తి, 123వ కందార్థము. గురుకృప చేతను యెరిగితె పరిపూర్ణము లెస్స తనకు ప్రాప్తంబయ్యి గురు తిరిగే ఎరుక మరుపులు అర నిమిషములోన దొలగు నతి సూక్ష్మ బోధ. సాధన లేని స్థితి గలుగు మేధ. సతతము సాధుల సాంప్రదాయము ఇదియే శృతియుక్తి అనుభవ మతములు మీరిన దతి సూక్ష్మ బోధ. సాధన లేని స్థితి గలుగు మేధ. గురుకృప చేతను యెరిగితె పరిపూర్ణము లెస్స తనకు ప్రాప్తంబయ్యి. ఇక్కడ మనకి చాలామంది చెబుతుంటారు, గురువుకి దయ కలిగితే అర నిమిషములో బోధను ఎరిగించగలుగుతాడు అని మనకి పెద్దలు చెబుతుంటే విన్నాం. అందువల్ల గురువు దగ్గర అనుకోగా నడుచుకుంటే ఆ గురువుకి మన మీద దయ కలిగితే అన్నిటికన్నా గొప్పదైన పరిపూర్ణ బోధని చాలా తొందరగా మనకి తెలియజేయగలుగుతాడు అని అర్థం. కాబట్టి గురువు చెప్పిన విధంగా సూక్ష్మంగా గుర్తెరగగలిగితే ఎరుక మరుపు అనేటువంటి సర్వద్వంద్వములు తొలగిపోతాయి. చాలామంది ఈ గురుబోధ అనేది చాలా కఠినంగా కష్టంగా ఉంటుందని అనుకుంటుంటారు. కానీ గురుబోధ అనేది చాలా సులువైనది, సూక్ష్మమైనది. గురువు చెప్పిన విధంగా సూక్ష్మ బుద్ధితో విచారిస్తే మనకి సత్యాసత్యములనేది తెలియబడతాయి. గురుబోధ అనేది ఎటువంటి సాధనలు లేని బోధ. సాధనలు దేనికి అవసరమంటే మనసు నిలకడ లేని వారికి ఈ సాధనలు అవసరం. ఎన్ని సాధనలు చేసినా కూడా గురువు ద్వారా విచారణ అనేది లేకపోతే సత్యం అనేది తెలియబడదు. గురువు ద్వారా క్రమపద్ధతిగా విచారణ చేసిన వారికే సత్యమైనటువంటి పరమార్థము తెలియబడుతుంది.
ఈ విచారణ ఎట్లా ఉంటుందంటే, మొదట నేను ఎవరు, నాకు ఈ జన్మ ఎలా కలిగింది, దేవుడు ఎవరు, నేను ఎవరు, నాకు ఈ జనన మరణాలు, ఈ సుఖదుఖాలు, రాగద్వేషాలు ఇవన్నీ దేని వలన కలుగుతున్నాయి, ఈ శరీరము కలగడానికి కారణమైన పంచభూతాలు ఏ విధంగా కలిగాయి, ఆ పంచభూతాలు కలగడానికి కారణమైనటువంటి తన్మాత్రలు ఏ విధంగా కలిగాయి, అంతకుముందు బీజములు, శక్తులు, దేవతలు, ఈ విధంగా విచారిస్తూ పోతే ఈ సృష్టికంతటికి మూలం ఎక్కడని మనకి గురువుగారు చక్కనైనటువంటి విచారణ అనేది తెలియజేస్తాడు. ఈ విధంగా ఈ సర్వ జగత్తుకి మూలం ఎక్కడని విచారించినప్పుడు మనకి ఏది సత్యము, ఏది అసత్యమని మనకి తెలియబడుతుంది. ఈ విధంగా గురువు క్రమ పద్ధతి అయినటువంటి విచారణ చేసి మనకి వస్తునిచ్చే జ్ఞానం కలిగించి సర్వ సంశయాలన్నీ కూడా తీర్చేసి మనలో భ్రాంతిని రహితం చేస్తాడు. ఇంకా గురుబోధలో మనకి ఈ జీవుడికి బంధమోక్షాలు, రాగద్వేషాలు, ఇంకా ఎన్ని దేహాలు, ఎన్ని అవస్థలు, ఎన్ని మతాలు, ఎన్ని ఆచారాలు, ఇట్లా అన్నిటిని గురించి కూడా మనకి చక్కనైనటువంటి విచారణ చేసి అన్నిట్లో అనుభవాన్ని మనకు తెలియజేస్తాడు. ఈ విధంగా తెలియజేసినప్పుడు దేని వలన ఏ ఫలితం ఉంటుంది, దేని వలన ఏ ప్రయోజనం ఉంటుందని కూడా మనకి చక్కగా తెలియబడుతుంది. ఈ విధంగా గురువు ద్వారా అన్నిటిని గురించి విచారణ చేసి తెలుసుకోవాలే కానీ సాధనల ద్వారా ఈ విషయాలన్నీ కూడా మనకి తెలియబడవు. అందువల్ల మనము ప్రతినిత్యము కూడా సత్పురుషుల యొక్క సాంగత్యం జరిగే దగ్గరికి వెళుతూ ఉండాలి. అక్కడ పెద్దలు, గురువులు చెప్పేటువంటి బోధని క్రమ పద్ధతిగా వినాలి. అప్పుడే మనకి నిజ దైవం ఏది అనేది తెలియబడుతుంది. అట్లా కాకుండా వందల పుస్తకాలు చదివినా, దేశాలు తిరిగినా, సాధనలు, యోగాలు, ముద్రలు, ఇక ఎన్ని తపస్సులు, ఎన్ని వ్రతాలు చేసినా కూడా సత్యం అనేది తెలియబడదు.
కాబట్టి గురుముఖత క్రమపద్ధతి అయినటువంటి బోధ విచారించినప్పుడే మనకి వాస్తవం అనేది తెలియబడుతుందని, అందువల్లే అన్ని బోధల కన్నా గురుబోధ శ్రేష్టమైనది అని మనకి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.